Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి నైన్ ట్వెల్వ్ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహిళలంతా పౌర్ణమిని సంతరించుకొని వటవృక్షానికి పూజ చేయడానికి వెళ్తూ, గోడుబాయ్ నీవు కూడా మాతో పాటు పూజ కార్యక్రమానికి వస్తావా అని అడుగుతారు. వెంటనే ఆమె చాలా ఆవేశంగా, నన్ను బాధ పెట్టడం కోసమే అడుగుతున్నారు కదా, నేను రాను అనే విషయం తెలుసు, అయినప్పటికీ కూడా నన్ను అడుగుతున్నారంటే దాని అర్థం ఏమిటి? ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మనసులో ఉండాలి పూజ చెయ్యాలా లేదా అనేది. మీరు నన్ను ఇలా అడిగి అవమానించడం ఏమాత్రం బాగోలేదు అని కోపంగా అంటుంది. వెంటనే క్షమించు అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత నేను వీరికి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడాను ప్రతిసారి నన్ను బాధించడం కోసమే ఇలా చేస్తూ ఉంటారు అని ఆ తర్వాత తన కుమారుడు మౌనంగా ఉండడాన్ని గ్రహించి, రాఘవ్ ఏమైంది, ఏదో కోల్పోయిన వాడిలాగా ఉంటున్నావు, ఏమిటి విషయం? ఎప్పుడు చూడు నీవు ఇలాగే ఉంటున్నావు, నేను అడిగినా కూడా సమాధానం చెప్పడమే లేదు. చూస్తుంటే నీవు కూడా ఈ బయట మనుషులు ఆలోచిస్తున్నట్టే నా గురించి కూడా ఆలోచిస్తున్నావు నీవు అని అనిపిస్తుంది. ఈ జీవితం భారంగా అనిపిస్తుంది. నిన్న చూస్తే నీవు వెళ్ళి ఆ బైరాగిని కలిసి నేరుగా ఇంటికి తీసుకువచ్చావు అనగా వెంటనే అలా ఆ పిల్లవాడు, అయినా నేనేమైనా చెప్పానా అమ్మా నేను సంతోషంగా లేను అని? నీవెందుకు ప్రతిసారి నన్ను ఇలా ఉన్నావెందుకు అని అడుగుతావు అని అక్కడి నుంచి వెళ్ళబోతాడు. వెంటనే తల్లి చాలా ఆవేశంగా, అసలు నీవు ఏం మాట్లాడాలనుకుంటున్నావో అది సక్రమంగా చెప్పు. నీవు నిజంగా సంతోషంగా ఉండటం లేదు అనే విషయం నీ మొహం చూస్తే అర్థమవుతుంది. అలాగే నా గురించి కూడా నీవు మనసులో ఏదో అభిప్రాయపడుతున్నట్టుగా అనిపిస్తుంది. నేను నీకు ఒక మంచి తల్లిలాగా అనిపించడం లేదా? నీకు కావాల్సినవి అన్నీ అందించడం లేదా? నేనేదో తప్పు చేసినట్టుగా కేవలం నా వైపే నీవు తప్పు ఎత్తి చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అనగా పిల్లవాడు, నేనెప్పుడూ అలా అభిప్రాయపడలేదు. మీరు ఎందుకు ఇలా ఉంటున్నారో నాకు తెలియదు, కానీ మీ కారణంగా నేను శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొనింది. పెద్దలు తీసుకునే నిర్ణయాలు పిల్లల జీవితాల మీద ఆధారపడి ఉంటాయని నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారైనా ఆలోచించరా అమ్మా అని బాధగా అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ మాటలు గంగాధర్ వింటాడు. మరోవైపు సంతపంతా నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ, సంత, ఇప్పుడు మన ముఖం మనం ఎవ్వరికీ చూపించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పుడు ఎవరికైనా కులకర్ణి సర్కార్ గారు మనల్ని పనిలోంచి తీసేశారనే విషయం తెలిసింది అంటే ఖచ్చితంగా మనం గ్రామస్తులందరినీ ఇబ్బంది పెట్టిన ఘటనలన్నీ గుర్తు చేసుకొని వాళ్ళ అంతా మన మీద తిరగబడే ప్రమాదం ఉంది. అలాగే నవ్వుతారు కూడాను. ఈ పరిస్థితి ఏ కఠినమైన శత్రువుకి కూడా రాకూడదు. ఇప్పుడు మనం ఇంట్లో ఈ విషయం చెప్పి ముఖం చూపించలేము. అలాగే బయట వారికి తెలిస్తే చూసి నవ్వుతారు కాబట్టి వారికి సమాధానం చెప్పలేము. ఏమిటో మన పరిస్థితి ఆ భగవంతునికే తెలియాలి అని వారు అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ్ మాటలు వినిపిస్తున్నట్టుగా అనిపిస్తాయి. వెంటనే సంతాపంతా ఇద్దరూ ఎవరికీ కనిపించకుండా నక్కి లోపలికి చూస్తూ ఉంటారు. ఇంతలో చక్రనారాయణ, చూడండి, మీ అందరికీ నేను కేటాయించిన ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఎటువంటి అనుమానం రాకుండా నేను చెప్పిన పనిని చేయాల్సి ఉంటుంది. ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళే స్వయంగా ఈ పని చేపట్టినట్టుగా చెప్పి మీరు వారి ఇళ్లలో సోదాలు చేయండి. అలాగే మీకు ఏదైనా కొత్తగా అనిపించినా, అలాగే ఖజానా లాగా ఏదైనా అనిపించినా మీరు ఆ విషయాన్ని, సమాచారాన్ని మాకు వెంటనే తెలియపరచండి. దాని ద్వారా నా పని సులభమవుతుంది అని వాళ్ళకి చెప్పి, ఇదిగోండి ఇక బయలుదేరండి, సమయం వృధా చేయవద్దు ఎట్టి పరిస్థితిలోనూ అనగా అలాగే అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ మాటలు విన్న సంతాపంతా చూస్తుంటే ఈ చక్రనారాయణ్ ఏదో పన్నాగం పన్నినట్టుగా అర్థమవుతుంది. ఏమిటి అనేది పూర్తిగా తెలియలేదు, కానీ మనం వాళ్ళని కనుక మొదటి నుంచి పూర్తిగా ఫాలో అయినట్టయితే ఎక్కడికి వెళ్తున్నారు ఏమిటి అనే పూర్తి సమాచారం మనకి తెలియవచ్చు, వెళ్దాం పదా అని అంటారు. ఇంతలో చక్రనారాయణ్, చూడు గౌతమ్, దాదాపు ఇప్పుడు ఆ బైరాగి యొక్క సమాచారం మనకి తెలియబోతుంది. ఎలాగోలా అతని భక్తుల ద్వారా అయినా మనం సమాచారాన్ని సేకరించబోతున్నాము అని సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు రాఘవ్ వటవృక్షంకి దగ్గరలోకి చేరుకునేసరికి అక్కడ మహిళలంతా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. ఆ సంఘటనని చూడగానే అతని మనసుకి బాధ కలుగుతుంది. వెంటనే అతను మౌనంగా ఒక చెట్టు కింద కూర్చొని అలా చూస్తూ బాధపడిపోతూ ఉంటాడు. అటువైపుగా వెళ్తున్న సాయి అది గ్రహించి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు గోడుబాయి అలా మౌనంగా రాఘవ్ మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ అలా ఆలోచనలో ఉండగా ఇంతలో గంగాధర్ గారు చేరుకొని ఆ పక్కనే ఉన్న దారపుండని తీసుకొని, గోడు, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాను అనగా వెంటనే తండ్రి చేతిలో ఉన్న దారపుండని తీసుకొని, నాన్నగారు మీరు దీని గురించి ఏదైనా మాట్లాడాలి అనుకుంటే మాత్రం ఇక నేను వినడానికి సిద్ధంగా లేను. అయినా నేను తలుపు వేసుకొని లోపల ఉన్నాను కదా, మీరు ఇలా నా గదిలోనికి వచ్చేసి మీరు నాతో మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేయాలనుకుంటున్నారు? నాకు అసలు ఈ యొక్క గ్రామంలోని మహిళలకి నా ముఖం చూపించడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళు నన్ను అవమానిస్తూ మాట్లాడారు. నేను పూజా కార్యక్రమానికి రాను అనే విషయం తెలిసినప్పటికీ కూడాను నన్ను అవమానించడం కోసమే కదా వాళ్ళు నన్ను పిలిచింది. పైగా రాఘవ్ కూడా నాతో మాట్లాడిన ప్రవర్తన అసలు ఏమాత్రం బాగోలేదు.
చూస్తుంటే అతను కూడా కేవలం తప్పు నాదే అన్నట్టుగా నన్ను అవమానిస్తూ మాట్లాడి వెళ్ళిపోయాడు. సొంత కుమారుడే ఇలా అవమానిస్తూ మాట్లాడితే ఇక నాకు మనసుకి ఎంత గాయమవుతుంది. ఎలా ఉంది అంటే కేవలం నా వైపు నుంచే తప్పంతా ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఇక నా జీవితం ఇంతటితో పూర్తయిపోయింది. నేను ఏం చేసినా కూడా అందరికీ తప్పుగానే కనిపిస్తుంది. అయినా నేను పూజా కార్యక్రమం చేయడం వలన ఏమైనా ఉపయోగం ఉందా? మీరు దయచేసి తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు ఏం మాట్లాడినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను అని ఆమె చాలా కోపంగా అరుస్తూ ఉండిపోతుంది. ఇంతలో అలా తండ్రి ఏమీ మాట్లాడలేక మౌనంగా బయటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆమె కోపాన్ని తట్టలేక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోవైపు ప్రతిమేష్ బాధగా ఆలోచిస్తూ మౌనంగా నుంచొని ఉంటాడు ఇంటి బయట. ఇంతలో అది గ్రహించిన తాత్యా, చూడు ప్రతిమేష్, నీవు అభిప్రాయపడుతున్నావు మీ నాన్నగారికి నీవంటే ఏమాత్రం ఇష్టం లేదు, అందుకే మీ నాన్నగారు నిన్ను అవమానిస్తూ మాట్లాడుతారు అని. కానీ ప్రతి తండ్రికి తన పిల్లలంటే చాలా అమితమైన ప్రేమ ఉంటుంది. నిజానికి మీ నాన్నగారు నీ గురించి ఆందోళన పడుతున్నారు. అతను నీతో అలా మాట్లాడడానికి కారణం నీవు ఉన్నతంగా ఎదగాలి, నీవు గొప్పగా స్థిరపడాలని నీతో అలా వ్యవహరించి ఉంటారు. దాన్ని నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావేమో అనగా వెంటనే అతను అలా అయినట్టయితే నన్ను అవమానిస్తూ ఎందుకు మాట్లాడాలి? నాతో నిదానంగా చెప్పే ప్రయత్నం చేయవచ్చు కదా. నాతో అలా కోప్పడుతూ నన్ను అవమానిస్తూ ప్రతిసారి ప్రతిరోజు ఎప్పుడు అనరాని మాటలు అంటూ నన్ను ఇబ్బంది కలిగించవలసిన అవసరం ఏముంది? ఏ తండ్రి దగ్గర కూడా పిల్లవాడు అలా అవమానాలు పడాలి అనుకోడు. ప్రతి తండ్రి తన కుమారుడు విజయం సాధించాలి, గొప్పగా స్థిరపడాలి అని అనుకుంటారు. కానీ నా తండ్రి మాత్రం నన్ను ఎప్పుడు అవమానిస్తూనే బాధ పెట్టాలని అనుకుంటారని నాకు అనిపిస్తుంది అనగా ఇంతలో అది కాదు, నేను చెప్పేది ఒకసారి విను అని మాట్లాడబోతూ ఉంటారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి చూడండి అనగా, చెప్పండి ఎవరు మీరు, ఎందుకోసం వచ్చారు అని అడుగుతాడు తాత్యా. వెంటనే వాళ్ళు, మేము ఆరోగ్య శాఖ ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చామండి. విషయం ఏమిటి అంటే వ్యాక్సినేషన్ వేయకుండా కొన్ని గ్రామాలు ఉన్నాయి కదా, అందుకే పేగు వ్యాధి విస్తరించడం మొదలు ఎక్కువైపోవడంతో మేము దాని తరపున ఇప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమం చేపడుతున్నాము. అందువల్లనే గవర్నమెంట్ అధికారులు మమ్మల్ని ఈ కార్యక్రమం తరపున కొంతమందిని షిరిడి గ్రామం పంపించారు. అందరూ అలా కొన్ని కొన్ని ఇళ్ల వద్దకు వెళ్ళి మేము శుభ్రత చేయాలని ఇదిగోండి ఈ మందు తీసుకువచ్చాము. ఈ యొక్క మందుని మేము ఇళ్లలోకి ఇలా చల్లే ప్రయత్నం చేస్తున్నాము. దానివలన క్రిమికీటకాలు అలాగే ఇతరవై విస్తరించే రోగాలు తగ్గిపోయే ఆస్కారం ఉంది అనగా వెంటనే తాత్యా, కానీ మాకు అసలు ఎటువంటి సమాచారం అందనే లేదు ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది అని, మరి మీరెలా వచ్చారు అని అడుగుతారు.
వెంటనే వాళ్ళు, చూడండి, పేగు వ్యాధి విస్తరణ చాలా ఎక్కువ మొత్తంలో ఉంది కాబట్టి మీ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఉంది, అందువల్లనే మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి పై అధికారుల దగ్గర నుంచి ఆదేశం లభించింది. తక్కువ సమయం ఉండడం కారణంగా మీకు ఈ యొక్క విషయాన్ని తెలియపరచలేదు అనుకుంటాను. సమయం తక్కువగా ఉంది కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియపరచకపోవడం వలన మీకు తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఏది ఏమైనా కూడా వాళ్ళు ఇచ్చిన ఆదేశాలని మీకోసమే మేము పాటిస్తున్నాము, మీ భద్రత కోసమే చేస్తున్నాము కాబట్టి ఇక నిర్ణయం మీకే అనగా వెంటనే తాత్యా సరే రండి లోపలికి అని అంటారు. ఇంతలో వాళ్ళు, చూడండి, ఇది మేము చల్లుతున్న సమయంలో దీన్ని ఎవ్వరూ పీల్చకూడదు కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ముక్కుకి గట్టిగా గుడ్డ కట్టుకొని బయటనే ఉండండి. మేము దీన్ని లోపలంతా చల్లి వస్తాము. ఆ తర్వాత కూడా మీరు కొంత సమయం వరకు లోపలికి వెళ్ళకూడదు. ఈ మధ్యలో ఏవైనా క్రిమికీటకాలు ఉంటే అవన్నీ లోపల నశించిపోతాయి అని చెప్పి అలా వారు చెప్తారు. వెంటనే తాత్యా అలాగే అని వాళ్ళని లోపలికి పంపిస్తాడు. వాళ్ళు అలా వాటిని చల్లుతున్నట్టుగా లోపలికి వెళ్ళి ఇంట్లోని అన్ని సరుగులు అలాగే బీరువాలు అలా ట్రంకు పెట్టెలు అన్నీ వెతికిలాట మొదలు పెడతారు. ఎక్కడ ఎంత సమయం వెతికినప్పటికీ కూడాను వాళ్ళకి ఎటువంటి సమాచారం లభించదు. వెంటనే ఇదేమిటి, ఒక్క విలువైన వస్తువు కూడా ఎక్కడా కనిపించడం లేదు, చూస్తుంటే ఖజానా ఈ ఇంట్లో లేదనిపిస్తుంది, సాయి ఈ ఇంట్లో పెట్టలేదనుకుంటాను అని అలా వాళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, ఖజానా అనేది కేవలం దాచిపెట్టే వస్తువు మాత్రమే కాదు, ఎక్కడ పెడితే అక్కడ దాచిపెట్టడానికి అని నవ్వుతూ ఖండోబా ఆలయం వద్ద ఉన్న కుండలో నీటిలోనికి అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి కొంత సమయం అలాగే చూస్తూ ఉండగా గోడు అలా ఆమె గదిలో పనిచేసుకుంటూ ఉన్న సమయంలో ఒక్కసారిగా ఆ యొక్క ప్రతిబింబం అలా అద్దంలో కనిపించడం మొదలవుతుంది. ఆమె నిర్ఘాంతపోయి ఇదేలా సంభవం అని ఆ గది మొత్తం అటు ఇటు తిరిగి చూస్తుంది. సాయి అలా కనిపించడంతో నీవు నీవు అసలు ఇక్కడికి ఎలా రాగలిగావు అని అలా కంగారు పడుతూ అడగ్గా వెంటనే సాయి, చివరి అవకాశంగా నేను నీతో ఒకసారి మాట్లాడడానికి వచ్చాను. నీవు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ భర్త విషయంలో నీవు అసంతృప్తిగా ఉన్నా కూడా ఒకటి మాత్రం నిజం, నీవు నీ భర్తకి దూరంగా ఉంటున్నావు, నీవు సంతోషంగానే ఉంటున్నానని అభిప్రాయపడుతున్నావు, కానీ అది నిజం కాదు అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, చూడండి, మీరు కేవలం ఒకవైపు మాత్రమే చూసి మాట్లాడుతున్నారు, ఇది ఎంతవరకు సమంజసం? అసలు నేను మీతో చెప్పాను కదా, నాకు ఈ విషయం గురించి మాట్లాడడం ఏం ఏమీ ఇష్టం లేదు.
నేను ఇంకా జరిగిపోయిన విషయాల్ని గుర్తు చేసుకోవాలని కూడా అనుకోవడం లేదు అని. అయినా మీరు పదే పదే వచ్చి నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అసలు ఈ విషయాన్ని నేను చర్చించడానికి కూడా సిద్ధంగా లేను. తక్షణమే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనగా వెంటనే సాయి, అది మర్చిపోయే సంఘటన కాదు, జీవితంలో ఒక భాగం, జీవితాంతం ఉండాల్సిన అనుబంధం. మీ గురించి కాకపోయినా మీ కుమారుడు రాఘవ్ గురించైనా ఒకసారి ఆలోచించండి. అతను ఏం కోల్పోతున్నాడో అతనికి తెలియడం లేదు. అతను బాగా బాధపడుతున్నాడు. కనీసం మీ అబ్బాయి క్షేమం కోసమైనా, అతని యొక్క సంతోషం కోసమైనా మీరు ఒక తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మీకు వద్దు అనుకున్న అనుబంధం గురించి మీరు ఒక్కసారి మార్పుని తీసుకువచ్చే ప్రయత్నం చేయాలి. నేను మీకు నిన్న కూడా ఇదే చెప్పాలని అభిప్రాయపడ్డాను, కానీ మీరు వినడానికి సిద్ధంగా లేరు అనగా వెంటనే ఆమె చాలా ఆవేశంగా, అసలు మా జీవితాల గురించి ఆలోచించాల్సిన అవసరం మీకేంటి? అసలు మీరు ఈ విషయం గురించి ఎందుకు ఇన్నిసార్లు నాతో చర్చ జరుపుతున్నారు అని కోపడుతుంది. వెంటనే సాయి, చూడండి, మీరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మీ అబ్బాయి రాఘవ్ మానసిక ఆవేదనకి గురి అవుతున్నాడు. అతని కళ్ళలోనికి ఒకసారి చూడండి, అతని మనసు ఎంత క్షోభిస్తుందో అర్థమవుతుంది. చిన్నపిల్లలు తల్లిదండ్రులు దూరం దూరంగా ఉన్నప్పుడు వారి యొక్క ప్రేమ ఆప్యాయత కోసం పరితపించిపోతారు. వారు ఎంతగానో మానసిక వేదనకి గురి అవుతారు. మీ అబ్బాయి రాఘవ్ సంతోషంగా ఉండలేకపోతున్నారు. మీరు తిండి, బట్ట, డబ్బు అన్నీ అందిస్తున్నారనుకుంటున్నారు, కానీ ప్రేమ మమకారాలనేవి అతనికి అందడం లేదు అనే విషయాన్ని గుర్తు చేసుకోండి. మీరు మీ అబ్బాయి సంతోషంగా ఉండాలని కోరుకొని ఇవన్నీ ఇస్తే సరిపోదు. అతనికి ఎంత ధనం, ఎంత సంపద ఇచ్చినప్పటికీ కూడాను తల్లిదండ్రుల ప్రేమ వారికి అందకపోతే వారి మనసు ఖచ్చితంగా బాధకి గురి అవుతుంది. ఈరోజు మీరు కార్యక్రమాన్ని వటవృక్షం దగ్గర నిర్వహించినట్టయితే బాగుంటుంది, మీ అబ్బాయి కూడా సంతోషిస్తారు అనగా వెంటనే అలా ఆమె, చూడండి, నేను దీన్ని ఏమాత్రం నిర్వహించాలనుకోవడం లేదు అని అంటారు. ఇంతలో సాయి, మీరు ఒకటి గుర్తు చేసుకోండి, వటవృక్షం దగ్గర పిల్లలందరినీ తీసుకువెళ్ళి వారి తల్లిదండ్రులు వారి తల్లులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్న సమయంలో మీ అబ్బాయి మాత్రం నా తల్లి నా కోసం చేయడం లేదు అని బాధకి గురి అవుతున్నాడు. మీరు మీ అబ్బాయి గురించి కనీసం ఆలోచించి అతని కోసమైనా ఈ పని చేయాల్సి ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, వటపూజ చేయడం ద్వారా మీరు మీ అబ్బాయికి మేలు చేసిన వారు అవుతారు. మీ అబ్బాయి మనసులో ఉన్న కొంచెం బాధనైనా మీరు దూరం చేసిన వారు అవుతారు.
పిల్లల సంతోషం కోసం తల్లిదండ్రులు ఏది చేయడానికైనా సిద్ధపడతారు. మీరు ఇది చెయ్యాలి అనుకుంటే చేయండి. ఈ గ్రామంలో ఉన్న సంప్రదాయం కాబట్టి మీరు చేసినట్టయితే మీరు మీ పిల్లవాడికి దగ్గరవుతారు. మీ పిల్లవాడు కనీసం పోయిన ఏదైతే మానసిక వేదన ఉందో దాన్ని ఖచ్చితంగా కొంచెమైనా తగ్గించని వారు అవుతారు. పిల్లల సంతోషం అనేది తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ కోరుకునే ఒక కోరిక. చూడండి గోడుబాయ్, మీ అబ్బాయి ఎంతగానో బాధపడుతున్నాడు. అందుకే నేను ఈ విషయం మీతో చెప్పాలని వచ్చాను. ఇక నిర్ణయం నీదే అని అంటారు. ఇంతలో సాయి, చూడండి, మీకు అంతగా ప్రేమ లేకపోయినట్టయితే ఇప్పుడు మంగళసూత్రాన్ని మాత్రం మీరు ఎందుకు వేసుకుంటున్నారు? ప్రతి ఒక్క పూజని మీరు ఎందుకు నిర్వహించడం లేదు? మీకు అంతగా అసలు ఇష్టమే లేకపోయినట్టయితే తీసివేయచ్చు కదా అని అలా సాయి మాట్లాడడంతో ఆమె కూడా ఆలోచనలో నిమగ్నమవుతుంది. తర్వాత చాలా ఆవేశంగా, ఇక చాలించండి, ఇక నేను ఏమీ వినడానికి సిద్ధంగా లేను అని అలా ఆమె ఆలోచించి, ఈ బైరాగి చెప్పిన మాటలు నిజమేనా? నా కుమారుడు అంత మానసికంగా బాధకి గురి అవుతున్నాడా? నేను ఇప్పుడు ఈ పూజ చేసినట్టయితే అతనికి కొంచెం మానసిక వేదన తగ్గుతుందా అని అలా ఆమె మౌనంగా ఆలోచిస్తూ అలా ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.